తిరుపతి జిల్లా గూడూరు ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో 5/7/2025వ తేదీన శనివారం ఉదయం 10 గంటలకు గూడూరులో ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ నందు పేద ప్రజలందరూ వైద్య నారాయణుడిగా భావిస్తున్న డాక్టర్ సిఆర్ రెడ్డి పేరు మీద డాక్టర్ సిఆర్ రెడ్డి ఆరోగ్య సంజీవని అనే కార్యక్రమం ద్వారా పేద ప్రజలు డాక్టర్ దేవుళ్లగా పిలువబడే డాక్టర్ జనార్దన్ రెడ్డి, డాక్టర్ రోహిణి సంపూర్ణ సహాయ సహకారాలతో AIDS వ్యాధిగ్రస్తుల జీవన ప్రమాణాలు పెంచడం కోసం AIDS వ్యాధి బాధితులు అయిన 30 మందికి ప్రతి నెల పౌష్టికాహారం పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా అధ్యక్షులు కడివేటి చంద్రశేఖర్ మాట్లాడుతూ ప్రతి నెల AIDS పేషెంట్లకి పౌష్టికాహారం పంపిణీ పూర్తి సహాయ సహకారాలు అందజేస్తున్న డాక్టర్ జనార్దన్ రెడ్డి, రోహిణి గార్లకు ప్రగతి సేవా సంస్థ ద్వారా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Nellore region network president Dhanurja, RMO Prasanna, Pragathi Seva Samstha కుటుంబ సభ్యులు, ట్రెజరీ కాటూరి శ్రీనివాసులు, డివిఎంసి సభ్యులు కోట వెంకటేశ్వర్లు, వెంకటేశ్వరరావు, పయ్యావుల మురళీనాయుడు, రిటైర్డ్ ఎస్ఐ ప్రభాకర్, పిల్లిళ్ల శ్రీనివాసులు, తూపిలి యశ్వంత్, డిష్ నాగరాజు, విజయ్ నాగేంద్ర, హాస్పిటల్ సిబ్బంది మౌలా సాయి తదితరులు పాల్గొన్నారు.
ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు పట్టణంలో ప్రముఖ వైద్యులు, ఎనలేని సేవలు అందించినటువంటి కీర్తిశేషులు డాక్టర్ సిఆర్ రెడ్డి గారి జ్ఞాపకార్థంగా డాక్టర్ సిఆర్ రెడ్డి ఆరోగ్య సంజీవిని పేరు మీద తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడా లేని విధంగా, నెల్లూరు జిల్లాలో ఎక్కడా లేని విధంగా గూడూరు పట్టణంలో ప్రభుత్వ హాస్పిటల్ నందు ప్రతి నెల ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో 30 మంది AIDS వ్యాధిగ్రస్తులకు ప్రతి నెల పౌష్టికాహార పంపిణీ నిర్వహిస్తున్నారు. డాక్టర్ జనార్దన్ రెడ్డి గారు, డాక్టర్ రోహిణి మేడం గారుల సంపూర్ణ సహాయ సహకారాలతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. సేవా సంస్థ ద్వారా నిర్వహించబడే ఈ కార్యక్రమాన్ని అధ్యక్షుల ద్వారా తెలుసుకుందాం.
గూడూరు ప్రభుత్వ ఆసుపత్రి నందు ప్రగతి సేవా సంస్థ ద్వారా శ్రీ డాక్టర్ సిఆర్ రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి యొక్క అల్లుడు, కుమార్తె రోహిణి గారు, జనార్దన్ రెడ్డి గారు సహకారంతో ప్రతి నెల మొదటి శనివారం ఇక్కడ AIDS వారికి కొన్ని సరుకులు ఇవ్వటం జరుగుతుంది. వాళ్ళు ఈ సరుకులు వేరే దారాదత్తం చేయకుండా వారే వాడుకొని వారి ఆరోగ్య పరిస్థితులు మెరుగుపరుచుకోవాలని మా ప్రగతి సేవా సంస్థ తరఫున మేము కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మా కడివేటి, మా చైర్మన్ గారు కడివేటి చంద్రశేఖర్ గారికి, మా కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారం తెలుపుకుంటూ నేను విన్నవించుకుంటున్నాను.
అందరికీ నమస్కారాలు. ఈరోజు కార్యక్రమం మన గూడూరు ప్రభుత్వ ఆసుపత్రి నందు ప్రతి నెల మొదటి వారంలో భాగంగా HIV పేషెంట్స్కి మంచి పౌష్టికాహారాన్ని అందిస్తున్న మా సిఆర్ రెడ్డి వాళ్ళ అమ్మాయి జనార్దన్ రెడ్డి గారు, డాక్టర్ గారు, అదేవిధంగా మా జనార్దన్ రెడ్డి సారు వాళ్ళ చేతుల మీదుగా జరుగుతుంది. ఈ మా ప్రగతి తరఫున జరుగుతుంది ఈ కార్యక్రమం. మంచి కార్యక్రమం ఇది. వాళ్ళు అష్టైశ్వర్యాలతో మెండుగా ఉండాలని, ఇంకా ఎంతో మందికి సహాయపడి ఉపయోగపడాలని, వాళ్ళు ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా అధ్యక్షుడికి ధన్యవాదాలు.
అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంది. ఆ కార్యక్రమాల్లో భాగంగా ప్రతి నెల కూడా మొదటి శనివారం మొదటి వారంలో ఈ యొక్క డాక్టర్ మన కీర్తిశేషులు డాక్టర్ సిఆర్ రెడ్డి గారి యొక్క వాళ్ళ పేరు మీద మన జనార్దన్ రెడ్డి గారు మరియు రోహిణమ్మ డాక్టర్ గారు పర్మనెంట్ ప్రోగ్రామ్గా ఈ ప్రగతి సేవా సంస్థకి ఈ యొక్క కార్యక్రమాన్ని ఇచ్చినందుకు అందరూ కూడా వాళ్ళకి అభినందనలు తెలియజేస్తున్నాం ప్రగతి సేవ తరఫున. అదేవిధంగా అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంది. అదేవిధంగా మన గూడూరులో ప్రగతి సేవా సంస్థ అంటేనే అది సేవా కార్యక్రమాలకి నిలయం అని పేరు వచ్చింది ఇప్పటికీ. కాబట్టి ఆ పేరుని తీసుకొచ్చిన కడివేటి మా అధ్యక్షులు గారు కడివేటి చంద్రశేఖర్ గారికి మరి ఒక్కసారి మన సభ్యులందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాం. ఈ యొక్క AIDS పేషెంట్స్కి ఇక్కడ వచ్చిన డాక్టర్స్ కానీ మేడం గారు కొన్ని సూచనలు ఇస్తారు. ఆ సూచనలు వీళ్ళందరూ కూడా పాటించి ఈ యొక్క ఆహారాన్ని వాళ్ళు మన అధ్యక్షులు గారు చెప్పారు, ఇవి తీసుకెళ్ళి కొంతమంది బయట వాళ్ళకి ఇస్తారు, వాళ్ళ బంధువులకి వాళ్ళకి అట్లా ఇవ్వకుండా పేషెంట్లే కనుక తీసుకుంటే వాళ్ళకి మంచి బూస్టింగ్గా ఆహారంగా ఉంటుంది. కాబట్టి వాళ్ళ ఆరోగ్యాన్ని పెంచుకునే దానికి అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడ మందులు ఈ ఆహారం రెండు కూడా తీసుకుంటే మంచి ఇంకా వాళ్ళ ఆయుష్ని పెంచుకునే దానికి అవకాశం ఉంది. కాబట్టి ఆ విధంగా చేయవలసిందిగా కోరుతూ మన డాక్టర్లు గారు ఇచ్చిన సలహాలు కూడా అందరూ కూడా పాటించవలసిందిగా కోరుతూ మరి ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చిన మా అధ్యక్షుల వారికి మరి ఒక్కసారి ధన్యవాదాలు తెలుపుతూ విరమిస్తున్నాను.
HIV positive పేషెంట్స్కి సిఆర్ రెడ్డి ఆరోగ్య సంజీవని వారి ప్రోద్బలంతో ప్రగతి సేవా సంస్థ వారు అందిస్తున్నటువంటి ఈ యొక్క పోషక ఆహారానికి చేసిన వాళ్ళందరికీ కూడా నమస్కారాలు. ఈ హెచ్ఐవి పేషెంట్లు వారి మీద ఉన్న ప్రేమతో వీళ్ళు అరేంజ్ చేసినటువంటి ఈ ఫుడ్ వాళ్ళు క్రమం తప్పకుండా తీసుకుంటూ వాళ్ళ ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోవాలని కోరుకుంటున్నాను. ఈ వీళ్ళు ఫుడ్ ఇస్తున్నారు మన హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్లో ఏఆర్టీ సెంటర్లో మీకు మందులు కూడా ఉచితంగా దొరుకుతున్నాయి. కాబట్టి క్రమం తప్పకుండా మందులు కూడా మీరు వేసుకుంటే మీ బాడీలో ఇమ్యూనిటీ పెరిగి ఇంకొన్ని రోజులు మీరు ఆరోగ్యంగా ఉండడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడాను ఇక్కడ మందులు ఉచితంగా ఇస్తున్నారు కదా, ఆ మందులు తీసుకొని క్రమం తప్పకుండా వేసుకోవాలి. అలాగే టెస్టింగ్ కూడా ఉచితంగా చేస్తున్నారు గవర్నమెంట్ హాస్పిటల్లో, దాన్ని కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఈ విధంగా హెచ్ఐవి పాజిటివ్ పేషెంట్ల పట్ల వారికి ఉన్న ప్రేమ అనురాగాలను బట్టి కూడా ప్రగతి సేవా సంస్థ వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
ఉన్నటువంటి ఆర్ఎంఓ మేడం ప్రసన్న గారికి, అలాగే ప్రగతి సేవా సంస్థ అధ్యక్షులు కడివేటి చంద్రశేఖర్ గారికి, మిగతా సభ్యులందరికీ కూడా నా నమస్కారాలు. అలాగే ఇక్కడికి న్యూట్రిషన్ తీసుకోవడానికి వచ్చినటువంటి నా కుటుంబ సభ్యులందరికీ స్వాగతం. ఈ న్యూట్రిషన్ అనేది కూడా ప్రతి నెల మొదటి వారంలో ఇవ్వడం జరుగుతుంది. ఈ న్యూట్రిషన్ ఫుడ్ తీసుకెళ్ళి వేరే వాళ్ళకి ఇచ్చే అంత పెద్దది కాదు, వాళ్ళు తీసుకోకుండా ఉండే అంత ఆర్థిక స్తోమత ఉండేవాళ్ళు కాదు ఇక్కడికి వచ్చేవాళ్ళు. కాబట్టి మనం అలాంటి అపోహల నుంచి ముందు బయటకు వద్దాం. ఈ న్యూట్రిషన్ అనేది వాళ్ళకు ఒక వారం రోజులు వచ్చినా 4 రోజులు వచ్చినా వాళ్ళే వాడుకుంటారు. ఇక్కడికి వచ్చే వాళ్ళు ఎవరు కూడా ఆర్థికంగా నిలదొక్కున్న వాళ్ళైతే కాదు సార్. కొంచెం మీరు మళ్ళీ ఒకసారి అర్థం చేసుకోండి. వాళ్ళు చాలా పేదరికంలో ఉండి ఏఆర్టీ మందులు తీసుకుంటూ గవర్నమెంట్ నుంచి తినడానికి సరైనటువంటి తిండి లేక బాడుగిళ్లల్లో ఉంటూ చాలా ఇబ్బందులు పడుతూ భర్తల్ని కోల్పోయి మరియు తల్లిదండ్రులను కోల్పోయినటువంటి పిల్లలకు కేర్ గివర్స్గా ఉన్నటువంటి వాళ్ళు ఇక్కడికి వస్తారు. కాబట్టి మనం అలాంటివేమీ అనుకోవద్దు. అందరూ సద్వినియోగపరుచుకుంటారని కోరుకుంటున్నాను. సద్వినియోగపరుచుకుంటున్నారనే ప్రతి నెల కూడా వాళ్ళే క్రమం తప్పకుండా ఈ కార్యక్రమానికి వస్తూ ఉన్నారు. గత 3 సంవత్సరాలుగా ఈ ప్రోగ్రాం అనేది ఇలా నిర్వహించుకుంటూ వెళ్తున్నందుకు దీనికి సపోర్ట్ చేస్తున్నటువంటి స్పాన్సర్స్ అయినటువంటి డాక్టర్ రోహిణి మేడం గారు, జనార్దన్ రెడ్డి సారు, అలాగే ఈ కార్యక్రమం పేరు సిఆర్ రెడ్డి ఆరోగ్య సంజీవిని కార్యక్రమంగా ముందుకు వెళ్తున్నందుకు, ఇది ఆగకుండా లైఫ్ టైం చేస్తామని చెప్తున్న మన ప్రగతి సేవా సంస్థ అధ్యక్షులు గారికి, మాకు ప్రతి నెలా కూడా మీతో కలిసి మా వాళ్ళని చూసుకునే భాగ్యాన్ని మాకు కల్పిస్తూ మేము వచ్చి ఇలాంటి మంచి కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తున్నందుకు నెల్లూరు నెట్వర్క్ ప్రెసిడెంట్గా నేను మరియు మా వైస్ ప్రెసిడెంట్ సురేష్ గారు మేము ఈ కార్యక్రమానికి ప్రతి నెల కూడా నెల్లూరు నుంచి ఇక్కడికి వస్తున్నాము. ఎందుకంటే ఇది జిల్లా విడిపోయినప్పటికీ గతంలో మేము చేసినటువంటి సభ్యులు కాబట్టి మాకు ఇంకా ఇలాంటి సంస్థలతో ముందుకు నడవాలి. జిల్లాలు వేరైనంత మాత్రాన, సరిహద్దులు వేరైనంత మాత్రాన మనుషులు వేరు కాదనే ఉద్దేశంతో మా యొక్క HIV positive పీపుల్స్కి సపోర్ట్ ఇవ్వాలనే ఉద్దేశంతో మేము ముందుకు వచ్చి ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నాము. ఇందుకు మాకు చాలా సంతోషంగా ఉంది.
నమస్కారం. ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో ప్రతి నెలలో భాగంగా, అంటే ప్రతి నెలలో మనం first week doctor CR Reddy Sanjeevani ఆరోగ్య సంజీవిని పేరు మీద ఒక 30 మందికి AIDS గెస్టులకు మంచి పౌష్టికాహారాన్ని పుష్కలంగా ఇస్తున్నాం. దీంట్లో భాగంగా ఈరోజు కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో మనం ఇవ్వటం జరుగుతుంది. దీనికి మన డాక్టర్ అంటే దేవుళ్ళతో భావించే మన డాక్టర్ జనార్దన్ రెడ్డి గారు, డాక్టర్ రోహిణి మేడం గారు సంపూర్ణ సహకారంతో ఈ ఒక ప్రాజెక్టుని లైఫ్ లాంగ్ ప్రాజెక్టు మనకి ఇవ్వటం చాలా సంతోషమైన విషయం. వాళ్ళకి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ నిన్ను నూరేళ్లు సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ప్రగతి సేవా సంస్థ కోరుకుంటుంది. అదేవిధంగా ఎక్కడ ఏ అవసరాలు ఉన్నా కూడా మా డాక్టర్ గారు మనం చెప్పిందే తరువాయి ఏదో ఒక కార్యక్రమం, మంచి కార్యక్రమాన్ని చేస్తూ వస్తున్నారు. దాంట్లో భాగంగా ఈరోజు ఇది అంటే స్టాండర్డ్ ప్రాజెక్ట్ అని మనకి ఇవ్వటం చాలా సంతోషమైన విషయం. ఇక్కడ మనం పిలవంగానే ఆర్ఎంఓ ప్రసన్న గారు, మేడం గారు ఇక్కడికి వచ్చేసి ఆమె చేతుల మీదుగా ఇవ్వటం చాలా సంతోషం కూడా ఉంది. మాకు బాగా సహకరిస్తున్న ఆర్ఎంఓ మా ప్రసన్న మేడం గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఎందుకంటే వాళ్ళు సంతోషంగా ఈ ఒక సరుకులను వాళ్ళ చేతుల మీద ఇస్తుంటే చాలా ఆనందంగా మా పేషెంట్లు తీసుకుని వాళ్ళకు కూడా కొన్ని సూచనలు, సలహాలు మేడం గారు ఇస్తూ వస్తుంటారు. అదే మేము ప్రతి నెల చెప్పేటట్టే ఈ ఇమ్యూనిటీని పెంచుకునే దానికి మీరు ఈ కార్యక్రమాన్ని, ఈ వస్తువుల్ని జాగ్రత్తగా మీరు మాత్రమే తీసుకోమని నేను ప్రతి నెలలో ఒకసారి అయితే చెప్పడం జరుగుతుంది. అంటే మీ బంధువులకు వాళ్ళకి వీళ్ళకి ఇచ్చేయకుండా మీరే ఈ ఇమ్యూనిటీ పవర్ పెంచే దానికోసం ఇక్కడ ఉన్న వస్తువులన్నీ కూడా మీకు సంబంధించినటివే, మీరే వాడాలని, మీరు వాడితే ఇమ్యూనిటీ బాగా పెంచుకుంటారు. అదేవిధంగా ఇక్కడ ఏరియా హాస్పిటల్లో మంచి మందులు ప్రతి నెల మీకు ఉచితంగా ఇస్తున్నారు. చాలా సంతోషమైన విషయం. ఇంకా మీ గురించి మీ ఆరోగ్య సూత్రాలని మా మేడం గారు చెప్తారు. ఈ ప్రగతి సేవా సంస్థ ప్రాజెక్టులు స్టాండర్డ్ ప్రాజెక్టు ఒక 3 ఉన్నాయి. ఒకటి 15 మందికి 18 రకాల పలసరుకులు, అంటే 15 కుటుంబాలకి ప్రతి నెల మా పనక ఆశాష రెడ్డి పేరు మీద మా తమ్ముడు మల్లికార్జున రెడ్డి సంపూర్ణంగా ఇస్తున్నాడు. అదేవిధంగా రెండోది మా రోహిణి మేడం గారు ఈ ఒక మంచి ప్రాజెక్ట్ని ఇక్కడ ఇవ్వటం జరుగుతుంది. మూడోది మా మెడనూరు సురేష్ రెడ్డి దంపతులు ప్రతి శనివారం అంటే మొదటి నెలలో రెండవ శనివారం తప్పకుండా సాయిరామ్ చారిటీస్ వృద్ధాశ్రమం నందు 36 మందికి మంచి భోజనాల్ని ఏర్పాటు చేస్తాం. లైఫ్ టైం ప్రాజెక్టు 3 ఉన్నాయి. నాలుగో ప్రాజెక్టు కూడా మన హాస్పిటల్కే రావాలని, అంటే ఇంకో ప్రాజెక్టు కూడా మా సాయి వాళ్ళ టీము చెప్పున్నారు. ఆ ప్రాజెక్టు కూడా దేవుడి దయలా మాకు ఎవరైనా కానీ దాతలు దొరికితే ఆ ప్రాజెక్టు కూడా చాలా ఉపయోగకరమైంది. దాన్ని కూడా మనం చేస్తామని, అంటే చేయాలన్న ప్రయత్నం చేస్తామని మాటిస్తూ, ఇంకా ముందు ముందు మంచి కార్యక్రమాలు చేస్తామని చెప్తూ, ఇంతటి చక్కటి అవకాశాన్ని ప్రగతి కుటుంబానికి కలగజేసిన డాక్టర్ జనార్దన్ రెడ్డి గారు, రోహిణి మేడం గారికి ప్రత్యేక అభినందనలు చెప్తూ సెలవు.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number 9440456477.